ఆస్టాక్కి స్వాగతం. నా పేరు Vangipurapu Ravi Kumar, సైకాలజిస్ట్. గుండె చప్పుడు ఎప్పుడు వినపడుతుంది అనే సమస్య దేని గురించా లేకపోతే పరిష్కారం గురించా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సమస్య అనుకుంటే సమస్యగా మారుతుంది గుండె చప్పుడు, లేదు అంటే పరిష్కారంగా కూడా పరిగెత్తుతుంది. పరుగు పరుగును పరిగెత్తుతున్న వస్తున్న పిల్లవాడు దగ్గర రాగానే తను మాట్లాడుతున్న మాటలో శ్వాస కన్నా గుండె చప్పుడు ఎక్కువగా వినపడుతూ ఉంటుంది. కారణం, అతను పరుగు పరుగును వచ్చి చెప్పాలనుకున్న విషయాన్ని కూడా మర్చిపోతున్న వాళ్ళని చాలా మటుకు చూస్తూ ఉంటాం. ఇది గుండె ఎప్పుడు కూడా ఒకటే అంటుందిట, చేసే పనిలో గుండె కన్నా కూడా మెదడును పెట్టి పనిచేయు అంటుంది. గుండె చప్పుడు ఎప్పుడైనా సరే మనిషికి ఎప్పుడు వినపడుతుంది అంటే తను పడుకున్నప్పుడు 5 నిమిషాల్లో నిద్ర పట్టినప్పుడు ఆ గుండె యొక్క శబ్దాన్ని సంగీతంలాగా చక్కటి అనుభూతిలాగా మారుతుంది. చేసే పనిలో ప్రజ్ఞ లేనప్పుడు అది గుండెకి బాధగా మారుతూ ఉంటుంది. తన వాళ్ళని కోల్పోయినప్పుడు గుండె భారంగా మారుతుంది. తను చేయవలసిన పనిని సరిగ్గా చేయనప్పుడు ఒంటరితనాన్ని కోరుకుంటూ గుండె భారంగా మారుతుంది. అప్పుడు గుండె చప్పుడు వినపడదు. అప్పుడల్లా వినపడే చప్పుడల్లా నీ యొక్క పని జరిగిపోయిన కాలం యొక్క శబ్దం పెరగటం వల్ల గుండె ఎప్పుడూ ఆలోచించే దానికన్నా కూడా మెదడుతో ఆలోచించమని చెప్తుందిట. కానీ మనిషి ఎందుకో ఆలోచించలేక గుండె దీనితోనే ఎక్కువగా ఆలోచించి మెదడుతో ఆలోచించలేకపోవటం వల్లనే సమస్యలకు నిలయంగా మారిపోతున్నాడు. సమస్యలను కోరి తెచ్చుకుంటున్నాడు. సమస్యలను తన దేనిలో తనకి మార్పు చేసుకోలేకపోతున్నాడు. ప్రస్తుతం ఒకప్పుడు వ్యాపార శైలిలో వెళ్తున్నప్పుడు వస్తువు ఇచ్చి వస్తువు కొనుక్కునే పరిస్థితులు ఉండేవి. తర్వాత కాలంలో కొంత విలువైన వస్తువునిచ్చి మనకి కావాల్సిన వస్తువుని తెచ్చుకున్నాం. దాన్ని మనుషులు డబ్బు అనే పరివర్తనలోకి తెంచుకొని ఆ పరివర్తనలో తెచ్చుకొని ప్రస్తుతము ఏటీఎం కార్డ్స్ ఆన్లైన్ పర్చేసింగ్లుగా మారినాయి. చూసారా, ఒక వస్తువు కొనటంలోనే ఎన్ని పరిజ్ఞానాలు జరిగినా కానీ గుండె అనేది కూడా అక్కడ పనిచేస్తుంది. కొనే వస్తువు నీకు అవసరమా, చేసే పని నీకు అవసరమా అనేది ఆలోచించుకుంటే ఎప్పుడూ కూడా గుండె శబ్దం నీ అనుకూలంగానే ఉంటుంది. ఎప్పుడైనా సరే క్రెడిట్ కార్డు బిల్లు పెరిగిపోయిందంటే గుండె శబ్దం కూడా టపటపా పెరిగిపోతుంది. ఇది ఆలోచించుకోవాలి. ప్రస్తుతం మనం చాలా చోట్ల చూస్తున్నాం, ఏటీఎంలో డబ్బులు లేవు, అన్ని చోట్ల క్లోజ్ అంటున్నాం. అప్పుడు మన గుండె ఏమనుకుంటుంది, అయ్యో నేను ఆలోచించ, ఏ పనైనా సరే ఆలోచించుకొని ప్రణాళిక ప్రకారంగా వేసుకుంటే ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలనేది ప్రతిజ్ఞ అనే దానికి మన పరిపక్వత అని చెప్తుంది. కానీ చాలా మటుకు సమస్యలను ఇష్యూస్గా మార్చుకోలేకపోవటం వల్ల గుండె చప్పుడు పెద్దగా మారటం వల్ల హార్ట్ అటాక్స్ కింద మారుతుంది, స్టంట్ వేసుకోవాల్సి వస్తుంది. కారణం ఏంటంటే మాటని ఇచ్చినప్పుడు దాని మీద నిలబడటానికి మనం ప్రయత్నం చేయలేకపోవటం. ఎప్పుడైనా సరే మాటని ఇచ్చినప్పుడు వాళ్ళున్నారా వీళ్ళున్నారా, పేపర్ మీద సంతకం చేసామా అన్నది కాదు కావాల్సింది. నీ మనస్సాక్షికి నీ గుండెకి ఎప్పుడైనా సరే ఆ శబ్దం వినగలిగి అది నిజాయితీగా ఉండి చేస్తున్నప్పుడు నీకు నిద్ర అనేది చక్కగా పడుతుంది. చాలామంది నిద్ర పట్టక రకరకాల వ్యసనాలు లేకపోతే ట్యాబ్లెట్లు వేసుకుని నిద్ర తెచ్చుకుంటున్నారు. కారణం, నువ్వు చేసిన పనిలో నీకు సక్రమంగా లేక ఉండటం వల్ల గుండె చప్పుడు కన్నా కూడా సమస్య అనేది ఎక్కువగా అవటం వల్ల నువ్వు అప్పుడు ప్రణాళికలు, ఆలోచన తీరు ఏమో నన్ను ఎవరు పట్టించుకోరేమో అనే భ్రమలోకి వెళ్ళటం వల్ల జరుగుతోంది. ఇది ఎక్కువగా ప్రస్తుత కాలంలో భార్యాభర్తలు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య, టీచరు శిష్యుల మధ్య జరుగుతోంది. అందుకనే చెప్తారు, ఎప్పుడైనా సరే చిరునవ్వుతో ప్రతివారిని పలకరిస్తూ ప్రతివారికి ఆలోచన చేస్తున్నప్పుడు ఒక మంచి గురువుగా, ఒక మంచి తల్లిదండ్రులుగా మారినప్పుడు, ఆ మంచి భర్తగా భార్యగా మారినప్పుడు గుండె ఎప్పుడు నీతోనే ఉంటుంది. ఆ గుండెలో ప్రతి వాళ్ళు వచ్చి నేనున్నాను అని చెప్పి తట్టడం వల్ల ప్రేమ ఆప్యాయతలు పెరుగుతాయి. ఆ శబ్దము నీ యొక్క అనుభూతిగా మారుతుంది. ఎప్పుడైనా సరే గుండె శబ్దము స్టెథోస్కోప్తో చూసిన డాక్టరు చూడంగానే చెప్తాడు, నీలో ఏంటి జరుగుతున్నటువంటి మార్పులు అని. నాడి పట్టుకోగానే తెలుస్తుందిట ఒంటి లోపల ఏంటి మార్పులు జరుగుతున్నాయని. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, గుండె శబ్దాన్ని విందాం, మాట నిజాన్ని గ్రహిద్దాం, అనుభూతిగా మార్చుకుంటే గుండె ఎప్పుడు శబ్దానికి భయపడదు. చెవులు ఎప్పుడు వినటానికి, వినటానికి ఎప్పుడు మాట మంచితనానికి, కళ్ళు ఎప్పుడు నిజాయితీ వైపు పరిగెత్తుతూ ఉంటాయో నీ ఇంద్రియాలపైన నీకు ఏకాగ్రత ఏర్పడుతుంది. అప్పుడు గుండె చప్పుడు చక్కగా వినపడుతుంది. ప్రతిరోజు వెన్నరేగా మారుతూ ఉంటుంది. పరుగు పరుగున వచ్చిన పిల్లవాడు చూడగానే అమ్మా నేను ఇది గెలిచాను అన్నప్పుడు, నా బంగారు కొండవని ఎత్తుకున్నప్పుడు అతను గుండెను కొట్టుకుంటే, పిచ్చి నాన్న అలసిపోయావా అన్న అమ్మ.
యవ్వనంలో నిన్ను చేస్తున్న పనిలో ఓ నువ్వు చేసిన వయసుకి షబాష్, నీకు ఈ మెడల్ రావటానికి కారణమైనప్పుడు, నీ ప్రతిభను గుర్తించినప్పుడు, నలుగురు వచ్చి నిన్ను పొగుడుతున్నప్పుడు అప్పుడు విన్న గుండె శబ్దానికి, అలాగే నీ వాళ్ళ కోసం నువ్వు పరిగెత్తుతున్నప్పుడు, నువ్వు చేస్తున్న పడుతున్నప్పుడు, నా వాడు వస్తున్నాడన్నప్పుడు నీ గుండె పలకరిస్తున్నటువంటి విధానానికి, ఈ చప్పుడికి ఎంత తేడా ఉంటుందో తెలుసుకోండి. వాళ్ళు వస్తున్నారు అని చెప్పి తలుపులు మూసుకోవటం, వీళ్ళు ఏదో అడుగుతున్నారని చెప్పి తప్పించుకొని తిరగటం, చాలా మటుకు నా మంచి మిత్రుడు అని చెప్పి మొదట్లో చెప్పిన వ్యక్తికి ఏదో అపకారం చేయటం వల్ల ఈరోజు నువ్వే కాదు అందరికీ దూరం అయిపోవటానికి కారణమవుతున్నావు. గుండెని ఎప్పుడు దగ్గర పెట్టుకొని పనిచేద్దాం, గుండెని ఎప్పుడు శబ్దం విందాం, గుండె ఎప్పుడు అనుభూతిగా చేసుకుంటుంటే అది ఎప్పుడు ఆరోగ్యకరంగా ఉంటుంది. ఆరోగ్యకరంగా ఉందంటే ఆహారపు అలవాట్లు మంచిగా ఉంటాయి. ఆహార అలవాట్లు మంచిగా ఉన్నాయంటే నీ యొక్క వ్యసనాలకి దేనికి లోను కాకుండా ఉంటావు. ఈ లోను కాకుండా ఉన్నావంటే చిరునవ్వు వస్తుంది. ఆ చిరునవ్వుతో మాట్లాడటానికి 10 మంది రావటానికి అవుతుంది. అది నీ గుండె చప్పుడుగా మారుతూ మాటే నీకు చక్కగా జారి ఉంటుంది. ఎప్పుడైనా సరే రెడ్ కార్పెట్ వేద్దామా, మార్గదర్శకంగా మారుదామా అనే దానికన్నా కూడా నేను వేసిన మార్గాల్లో ఎటువంటి ఫలితాలను నలుగురికి ఇవ్వగలుగుతాము అనుకుంటే, ఒక అతను దారి పొడుగు వస్తున్నాడట. ప్రతిరోజు ఆ చెరువులో తన భుజం మీద రెండు రాగుల్లాంటి బిందెలలో నీళ్లు తీసుకొచ్చేవాడు. ఒకదానికేమో చిల్లు ఉండేది, ఒకదానికేమో చిల్లు లేదు. ఎప్పుడూ చిల్లున్న కుండను చూసి చిల్లు లేని కుండ, నువ్వు ఎన్ని నీళ్లు తెచ్చావు చూడు అనేదిట. ప్రతిరోజు అనుకుండేదట, ఈ చిల్లుగా ఉన్న కుండని ఇతను ఎందుకు వాడుతున్నాడు, మార్చకుండా ఎందుకు చేయకుండా ఇలా వస్తున్నాడని. ఒక రోజు అయిన తర్వాత, కొన్ని రోజులు అయిన తర్వాత కుండ ఉండబట్టలేక అతను తెస్తున్న వ్యక్తిని అడుగుతుండట, పిచ్చిదాన, నువ్వు చేస్తున్న మేలు నీకు తెలియదు, నాకు తెలుసు అన్నట్ట. ఏం మేలు చేస్తున్నా అంటే, చెరువు నుంచి నేను తీసుకొస్తున్న నీళ్లు నువ్వు ఉన్న వైపు పడుతుండటం వల్ల అక్కడ చక్కటి పూల మొక్కలు పెరిగి చక్కటి పూలు ఇచ్చాయి చూసావా అనుకున్నట. అప్పుడు అనుకున్నట, అయ్యో నా గుండె చప్పుడు నేను వినలేకపోవటం వల్ల, వేరే వారి మాటల ప్రభావం వల్ల నేను ఇతని మాట అడిగానని చెప్పి నా బాధ్యత చేస్తూ ఇంత చక్కటి మార్గం ఏర్పడ్డది, అందుకే నేనున్న వైపునేమో చక్కటి పూల మొక్కలు వచ్చాయి, అది వెళ్తున్న మార్గంలో అడవిలాగా ఎడారిలాగా మారిపోయింది. ఇది తెలుసుకున్నప్పుడు గుండె చప్పుడు ఎంత ఆనందంగా ఉంటుంది. గెలుపులోనే ఆనందాన్ని చూడొచ్చు, గెలుపులోనే గుండె చప్పును చూడొచ్చు, గెలుపులోనే నైపుణ్యతను చూడొచ్చు, గెలుపులోనే అనుభూతిని పొందవచ్చు. మార్పు అనేది ఎక్కడి నుంచి రాదు. గుండె శబ్దంలో లబ్ డబ్కి మధ్యలో ఉన్నటువంటి గ్యాపే తెలుసుకోగలిగితే లబ్ డబ్ ఈ రెండిటి మధ్యలోనే ఆనందాన్ని ఇవ్వగలుగుతావా, భయాన్ని ఇస్తావా అన్నదాన్ని ఆలోచించుకుంటే నిమిషానికి ఎన్ని గంటలు గుండె కొట్టుకుంటుందన్నది డాక్టర్ చూసి మార్పు చెప్తున్నాడు కదా. అలాగే అమ్మ పరుగు పరుగున వచ్చినప్పుడు ఎటువంటి పిల్లవాడు ఎంత కష్టపడ్డాడని ఆలోచిస్తున్నాడు కదా. పరీక్షల రిజల్ట్స్ వచ్చినప్పుడు పిల్లవాడు ఏం మార్పు చేశాడని చెప్పి విద్యార్థి గురువులు తెలుసుకోగలుగుతున్నారు కదా. ఇన్ని చేసినప్పుడు ఒక ఉద్యోగస్తుడు తన 31వ తారీఖు జీతం తీసుకుంటున్నప్పుడు అడగకుండా వచ్చిన 1000 రూపాయలను అబ్బా నాకు పని వల్లే కదా, అప్పుడు గుండె కొట్టుకున్న విధానానికి ఎంత మార్పు చేస్తుంది ఆలోచించండి. గుండెని బలంగా చేయాలంటే ఆహారపు అలవాట్లు బాగుండాలి, నిద్ర సరిగ్గా ఉండాలి, చేసే పని పట్ల ఏకాగ్రత ఉండాలి. ఎప్పుడైతే ఈ మూడు కలుస్తాయో సమస్యలకు దూరంగా మారిపోతూ గుండె శబ్దంలో ఆనందంగా లాలిపాటలాగా నిద్ర రావటం జరుగుతుంది. ఆలోచన చేసుకుందాం, నైపుణ్యత పెంచుకుందాం. వెన్నుపూస మీద ఆధారపడిన జీవితం ఎప్పుడు గుండె శబ్దానికి ఆలోచన. గుండె ఎప్పుడు అన్నదు నేను అలసిపోయాను, నేను ఇంకా ఆగిపోతానని. అది ఒకటేసారి జీవితంలో ఆఖరి శ్వాసగా మారుతుంది. ఆ శ్వాసని ఎప్పుడైతే నిశ్శబ్దంగా వదలగలుగుతావో అప్పుడు నీ గురించి ఆలోచించేవాడు ఎప్పటికీ ఉండి నువ్వు చిరస్థాయిగా ఈ భూమి మీద ఉండటానికి మార్పు చేస్తుంది. ఆ గుండెని నమ్ముదాం, ఆ శబ్దాల్లో ఆడుకుందాం. ఆ శబ్దంలో తేలియాటలాడుకుంటూ ఉంటే అప్పుడు అది ఎంతటి చక్కగా నీలో ప్రజ్ఞను పెంచుతూ అనుభూతిగా మారుస్తూ చక్కటి నైపుణ్యతని గెలవగలుగుతుంది. ఇది ఏ రోజైతే నువ్వు చేయగలుగుతావో, గుండె శబ్దాన్ని వినటానికి ప్రయత్నం చేయగలుగుతావో నమ్మకం పెరుగుతుంది. నమ్మకం పెరిగితే విజ్ఞానం పెరుగుతుంది. విజ్ఞానం పెరిగితే నీ యొక్క సహకారం నలుగురు కోరుకుంటారు. విందామా గుండె చప్పుడు? ఆస్తాకి నమస్కారం.